Hi, welcome back to Daviri Academy. Hi students, so good morning students. So ఈ వీడియోలో మనం ఈరోజు వచ్చిన వార్తా కథనంలో ప్రధానంగా మనం చూద్దాం. ఈ వార్తా కథనం ఏమైతే ఈ స్పాట్ కౌన్సిలింగ్పై వెనకడుగు, ఈసారి కళాశాల యాజమాన్యాలకే భర్తీ బాధ్యతను అప్పగించిన విద్యాశాఖ. ఈ యొక్క ఎంసెట్ కూడా కళాశాలకు ఇచ్చేసి వాళ్ళ చేతులు అయితే వాళ్ళు దులుపుకున్నారు. మాకెందుకులే ఈ గొడవ, ఆల్రెడీ మనకు 11,000 సీట్లు అయితే ఉన్నాయి. 11,000 సీట్లు మిగిలిపోయి 11,836 సీట్లు మిగిలిపోయి ఈ సీట్లు అనేసి కాలేజీలకి ఇచ్చేసి కాలేజీ వాళ్ళే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇక వీళ్ళైతే ఇక మరి ఎంసెట్ వాళ్ళు కూడా మరి ఫోర్త్ ఫేజ్ అని ఫిఫ్త్ ఫేజ్ అని కండక్ట్ చేయటం కూడా మరి కష్టమైపోతుంది వీళ్ళకి కూడా. ఇంకా రాష్ట్రంలో కన్వీనర్ కోటా కింద మిగిలిపోయిన సీట్లకు Spot Counselling ద్వారా తమ ఆధ్వర్యంలోనే భర్తీ చేస్తామని విద్యాశాఖ చివరకు వెనక్కి తగ్గింది. గతంలో మాదిరిగా ఈసారి కూడా కళాశాల యాజమాన్యానికి అప్పగించింది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ప్రాసెస్, సేమ్ డీటెయిల్స్గా వీళ్ళు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా స్పాట్ అడ్మిషన్లకు మంగళవారం షెడ్యూల్ జారీ చేసింది. ఫలితంగా కొన్ని కళాశాలలు కోట్లు రాబట్టేందుకు అవకాశం ఇచ్చినట్టయింది. మొత్తము 10,099 సీట్లు మిగిలిపోయాయి. ఇప్పుడు 10,000 సీట్లు 10,000 పైన మిగిలిపోయాయి. 2 లేదా 3 కోర్సులు ఉన్న చోట్ల డిమాండ్ ఉన్న బ్రాంచ్ల సీట్లు కూడా ఉన్నాయి. కాకపోతే ఈ మనకి త్రిబుల్ ఈ సీట్లు, మరి మెకానికల్ సీట్లు, మరి సివిల్ సీట్లు అయితే రావచ్చు. ప్రతి ఒక్కరు ఎవరైతే ఉండరో వీటికి పెద్ద డిమాండ్గా ఉండకపోవచ్చు. సివిల్, మెకానికల్, త్రిబుల్ ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళు కాలేజీకి వెళ్ళి మీరు అప్రోచ్ కావచ్చు. కాలేజీ అన్ని రైట్స్ అన్ని కాలేజీకి ఇచ్చేయటం జరిగింది. ఈ స్పాట్ కౌన్సిలింగ్పై వెనకంజ సరే. అదేవిధంగా మరి అలాంటి 15-20 కళాశాలలో తమ తాజా నిర్ణయంతో కోర్టులు వెనకేసుకుని ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాయి, ఈ సీట్లు అమ్మేసుకుని వాళ్ళు కోర్టులు డబ్బు వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు. అది వాళ్ళు దేర్ అడ్వాంటేజ్, మనం దాన్ని మనం ఏం కాదనలేము. కళాశాలలో స్పాట్ ప్రవేశాలు జరుపుకోవాలని జీవోలో ఉంది. ఒక జీవో ఉంది. ఆ జీవో ప్రకారం జీవో నంబర్ సరిగ్గా తెలియదు కానీ ఆ జీవోలో ఏమైంది, కళాశాలలో స్పాట్ అడ్మిషన్ అని ముందు ఆల్రెడీ ఇంతకుముందు జీవోలు ఉంది. దానికి తోడు జూన్లో EAPCET ప్రవేశాల నోటిఫికేషన్ కూడా ఇచ్చినందున అందుకు భిన్నంగా జరిపితే న్యాయ సమస్యలు వస్తాయని వెనక దగ్గర వీళ్ళు ఏం చేశారు, జూన్లో ఒక నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. స్పాట్ అడ్మిషన్లు కాలేజీలో జరుపుకోవాలని ఒక నోటిఫికేషన్లు ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ఆల్రెడీ జూన్లో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వీళ్ళే తీసుకుంటే వీళ్ళు ఏం చేస్తారు, కాలేజీ వాళ్ళు కోర్టుకు వెళ్ళే ప్రమాదం ఉంది ఇక్కడ. ఈ సందర్భంగా ఆట మొదలైన తర్వాత నిబంధనలు మారిస్తే కుదరదు కదా, నియమాలు మార్చాలంటే అందుకు అనుగుణంగానే ముందుగా చర్యలు చేపట్టాలని ఉన్నతాధికారులు చెప్పారు. ఈ విధంగా మరి ఆల్రెడీ గేమ్ అయితే స్టార్ట్ అయింది. గేమ్ స్టార్ట్ అయిన తర్వాత మరి in between we can't change the rules regulations అంటే మార్చలేం మనం.
అది ప్రతి ఒక్కరు ఇది గమనించండి. ఇక మరి ఫోర్త్ ఫేజ్ మీద మీరు ఆశలు అయితే పెట్టుకోవద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు నేను ఫోర్త్ ఫేజ్ వస్తుందంటే మిమ్మల్ని మభ్య పెట్టినట్టు ఉంటుంది. మన సబ్స్క్రైబర్లు కానీ, కొత్త వాళ్ళకి కానీ, మరి పిల్లలకు కానీ, నాకు కూడా బాధగానే ఉంటుంది. కానీ మరి ఫోర్త్ ఫేజ్ వస్తుంది, ఫిఫ్త్ ఫేజ్ వస్తుంది అని చెప్తే నేనేదో కహానీలు చెప్పినట్టు ఉంటుంది. అలాంటి కహానీలు అయితే నేను చెప్పదలుచుకోలేదు. ఇక ఫోర్త్ ఫేజ్ ఉండదు. ఇక ఎంసెట్ మరి కన్వీనర్ సీట్లు అయితే సమాప్తం ఉంది. అదేవిధంగా వెబ్సైట్లో రిజర్వేషన్ల ఆధారంగా కేటాయింపులు, మిగిలిపోయిన సీట్లను స్పాట్ కౌన్సిలింగ్లో భర్తీ చేసేందుకు ఎప్పటి నుంచో మార్గదర్శకాలు ఉన్నాయి. మిగిలిపోయిన సీటు ఏ వర్గాందో అదే వర్గానికి కేటాయించిన నిబంధన, కానీ నిబంధన పాటించేవారు మచ్చుకని. కానీ ఇప్పుడు కొన్ని సీట్లు ఎస్సీలకు మిగిలిపోయినాయి, కొన్ని సీట్లు అసలు ఈ సీట్లు ఆ ఎస్సీలకే ఇస్తారా, ఈ సీట్లు బీసీలకే ఇస్తారా అనేది అసలు అనుమానమే. ఇప్పుడు అంతా అనుమానం అయిపోయింది. ఈసారి నిబంధన మాత్రం నిబంధనలు పేర్కొని వెబ్సైట్లో ఈ సీటు ఎక్కడ అనేది రిజర్వ్ అయింది తదితర వివరాలు ఉంచారు. దానివల్ల విద్యార్థులు వారి తల్లిదండ్రులు కొంతవరకు సీటు కోసం ప్రయత్నించే అవకాశం ఉందని. కానీ మీరు ఎవరైతే స్పాట్ అడ్మిషన్ కావాలనుకో మీరు కాలేజీకి వెళ్ళి మీ ప్రయత్నాలు మీరు చేయండి. మీ ప్రయత్నాలు మన ప్రయత్నం మనం చేయాలి, తప్పదు. ప్రతి ఒక్కరు ఏంటంటే మన ప్రయత్నాలు మనం చేయాలి. అదేవిధంగా ఈసారి 19 ప్రభుత్వ కళాశాలలో సుమారు 1600 సీట్లు మిగిలిపోయి తొలిసారిగా వాటిలో సీట్లను భర్తీకి స్పాట్ కౌన్సిలింగ్ జరపాలని నిర్ణయించారు. ఈసారి గవర్నమెంట్ కాలేజీల్లో 1600 సీట్లు మిగిలిపోవడం అయితే జరిగింది. మరి ఇది స్పాట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఈసారి 2వ తేదీ కళాశాలలో నోటీస్ బోర్డులు ఖాళీల వివరాల ప్రదర్శన, నోటిఫికేషన్ జారీ. 28వ తారీఖు నోటిఫికేషన్ ఇస్తారంట ప్రతి కాలేజీలు. మీరు చెక్ చేసుకొని ప్రతి కాలేజీలో ఏమేమి ఇస్తారు. అదేవిధంగా ప్రతి కాలేజీకి మనం వెళ్ళి చెక్ చేయలేము కాబట్టి ఆ కాలేజీ వెబ్సైట్ అయితే చెక్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే నాకు కామెంట్ పడతారు దీనిలో ఎక్కడ ఉంది, మీరు వెళ్ళి ఆ కాలేజీ వెబ్సైట్ చెక్ చేయండి. స్టూడెంట్స్ మీకు తెలుసు కదా, అందరి చేతుల్లో మొబైల్ ఫోన్లు ఉంటున్నాయి ఇవాళ రేపు. ఇప్పుడు అంతా మరి అరచేతిలో మరి మరి మనకంతా ప్రపంచం అంతా ఉన్నప్పుడు మరి అరచేతిలో కొట్టేది సిబిఐటి కావాలా, సిబిఐటి కొట్టండి, దానికి వెళ్ళండి. వాసవి కావాలి, వాసవి కొట్టండి, దానిలో మరి ఖాళీలు ఏమైనా చూడండి. విఎన్ఆర్కి వెళ్ళండి, విఎన్ఆర్ కొట్టుకోండి. అలా అన్నీ చూసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కటి మనం ప్రతి దాని మీద వీడియోలు చేయాలన్నా కానీ కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ మనం కాకపోతే మన గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ గైడెన్స్లో ప్రతి ఒక్కరు ఆ మార్గంలో వెళ్ళాలి. మీరు నచ్చితే ఆ మార్గంలో వెళ్ళండి, లేకపోతే వేరే మార్గం చూసుకోండి, కానీ అది మీ ఇష్టము. మరి ఈ మార్గంలోనే వెళ్ళమని నేనైతే సజెషన్ ఇవ్వను. But I'm not sure, I'm not right person to dictate. ఆ విధంగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా 29 పత్రికల్లో నోటిఫికేషన్ రేపు 29వ తారీఖు, ఇవాళ 28, 29వ తారీఖున ఇస్తారంట వీళ్ళు. 30 నుంచి 2 సెప్టెంబర్ 2 వరకు స్పాట్ ప్రవేశాలు నిర్వహణ. 2 వరకు, 2 అయితే లాస్ట్ డేటు. 2వ తారీఖు నుంచి మనకి అఫీషియల్గా అందరికీ క్లాసులు జరుగుతాయి. మరి 3వ తేదీ ప్రవేశాలు పొందిన వారి వివరాలు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. తర్వాత 4వ తేదీ ప్రవేశాలు పొందిన వారి ధ్రువపత్రాలను మాసబ్ ట్యాంక్లోని సాంకేతిక విద్యా భవనంలో సమర్పించాలి. ఎవరైతే 4వ తారీఖున ప్రవేశాలు పొందిన వారి ధ్రువపత్రాలను వారి యొక్క మాసబ్ ట్యాంక్లో సమర్పించాలని వీళ్ళు అయితే మరి కాలేజీలు ఇవ్వాలా మాసబ్ ట్యాంక్లు ఇవ్వాలనేది కొంచెం డౌట్గానే ఉంది. 4వ తేదీ మరి కాలేజీలు ఇవ్వాలని మరి దానిలో నోటిఫికేషన్లో ఉన్నట్టుంది. మరి పేపర్లు ఎలా రాశారో మనకి తెలియదు. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళు హ్యాపీగా చదువుకోండి. ఆల్ the best చెప్తున్నాను. మీరు మంచి పర్సంటేజ్. ఇంకా మరి మనం ఎంసెట్ గురించి అయితే మర్చిపోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఎంసెట్ గురించి మనం already we are enter into the సెప్టెంబర్లోకి enter అవుతున్నాం 1 or 2 డేస్లో. ఎంసెట్ గురించి మరి ప్రతి ఒక్కళ్ళు కాలేజీలో సీటు వచ్చిన వాళ్ళు అయితే ఎంసెట్ గురించి మర్చిపోండి. సీటు రాని వాళ్ళు అయితే ప్రయత్నాలు మాత్రం చేయండి. ఒక 1 వీక్లో మీరు డిసైడ్ చేసుకుని ఆ కాలేజీ ఈ కాలేజీ అని. సరే మేనేజ్మెంట్ కావాలంటే మేనేజ్మెంట్ వాళ్ళు మేనేజ్మెంట్లోకి వెళ్ళిపోండి, ఇబ్బంది లేదు. కాలేజీల్లో ప్రతి కాలేజీలో మేనేజ్మెంట్ సీట్లు ఉన్నాయి. 4 lakhs 5 lakhs సీట్లు, 4 lakhs 5 lakhs rupees తీసుకుని కూడా కొన్ని కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్ కన్వీనర్ కోటా కింద 1 lakh rupees కూడా ఇవ్వటం జరిగింది. కొన్ని కాలేజీలు మరి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న సివిల్, త్రిబుల్ మెకానికల్ 1 lakh rupees కూడా తీసుకున్నారు. ఈసీఈ కంప్యూటర్స్ కావాల్సి కొద్దిగా రేట్ ఎక్కువ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈసీఈ కంప్యూటర్స్ కావాల్సిన వాళ్ళకి కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది. సివిల్, మెకానికల్, త్రిబుల్ కావాల్సిన వాళ్ళకి రేటు తక్కువైనా కానీ 1 lakh even tuition fee కట్టినా వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు ఎందుకంటే స్టూడెంట్స్ ఆల్మోస్ట్ అందరూ మరి అన్ని కాలేజీల్లో జాయిన్ అయిపోవటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆల్రెడీ నేను ఒకటే సలహా చెప్తున్నాను, జాయిన్ అయిపోయిన వాళ్ళు ఇంకా ఈ స్పాట్ గురించి దాని గురించి ఫోర్త్ ఫేజ్ గురించి ఆలోచించకూడదు. జాయిన్ అవనోళ్ళు ఆలోచించాలి. జాయిన్ అవనోళ్ళు స్పాట్ అడ్మిషన్ ఉందా ఫోర్త్ ఫేజ్ అని థింక్ చేయొచ్చు అర్థం ఉంది. కానీ ఆల్రెడీ ఒక కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళు, అది చిన్న కాలేజ్ అవ్వచ్చు పెద్ద కాలేజ్ అవ్వచ్చు, మనకు అనవసరం. మీరు జాయిన్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క క్లాసులకు వెళ్ళండి. ఆల్రెడీ సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి క్లాసులు జరగటం జరుగుతుంది. ఇప్పుడు already orientation programme, induction programme కూడా జరుగుతుంది. అదేవిధంగా మరి డిసెస్ Spot Counselling ఇక అన్ని కాలేజీలకి వీళ్ళు అధికారాలు కట్టబెట్టడం జరిగింది. మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకేమైనా కామెంట్స్ ఉంటే మీరు మీ యొక్క డౌట్స్కి ఈ యొక్క మన కామెంట్లో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఆన్సర్ ఇవ్వటం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, మరి మనకి ఎంసెట్ ఆల్రెడీ అయిపోయినట్టే. మరి ఏమైనా ఉంటే అప్డేట్స్ ఉంటే చెప్తూ ఉంటాను, ఇట్లా వీడియోలు చేస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంకా ఫర్దర్గా మనకి ఇంజనీరింగ్ ఏ విధంగా చదవాలి, మరి సిలబస్ ఎట్లా ఉండొచ్చు, మరి ఫస్ట్ ఇయర్ ఎట్లా, మరి ఫస్ట్ ఇయర్లో ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి, ఏమేమి సిలబస్ అవి కూడా వీడియోలు త్వరలో చేయటం జరుగుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కీప్ మన నాతో సింక్ ఉండాలనుకున్న వాళ్ళు ఎవరైతే మరి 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 సింక్ ఉండాలి, మీరు మీ ఇంజనీరింగ్ జర్నీలో నేను సింక్గా మరి ఉండాలి సార్తో అనుకున్న వాళ్ళు మనతో సింక్గా ఉండండి. మరి ఇవి ఎవ్రీ డే కానీ 2 డేస్ కానీ అప్డేట్స్ రావటం జరుగుతుంది. మరి ఫస్ట్ ఇయర్ కానీ ఫస్ట్ ఇయర్లో ఏం సబ్జెక్ట్ ఉంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే విధంగా కూడా గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్లో అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వాలి, పాస్ అయితేనే సెకండ్ ఇయర్కి వెళతారు. వెళ్ళి మనకి ర్యాంక్ రాగానే ఒక ర్యాంక్ అనేది ఎంసెట్ ర్యాంక్ అనేది ఒక గేట్ పాస్ లాంటిది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని ఎంసెట్ అనేది ఒక గేట్ పాస్ లాంటిది. ఒక యూనివర్సిటీలో కానీ ఒక కాలేజీలో గేట్లోకి ఎంటర్ అవుతూ గేట్లోకి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు పెట్టే టెస్టులు, వాళ్ళు పెట్టే ఎగ్జామ్లు అన్నీ పాస్ అవ్వాలి. అలాంటి మరి చిట్కాలు కానీ ట్రిప్స్ కానీ ట్రిక్స్ కానీ నేను ఇవ్వటం జరుగుతుంది. I did MTech from IISc Bengaluru, BTech MTech చేశాను కాబట్టి నాకు ఐడియా ఉంది. నేను బాటమ్ నుంచి మరి గ్రో అయ్యాను కాబట్టి దానికి ఐడియా ఉంది. ఆ ఐడియా ప్రకారం అన్నీ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అన్ని సబ్జెక్ట్స్ నాకు తెలుసు. మరి మ్యాథమెటిక్స్ కానీ 2 కానీ 3 కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఫస్ట్ ఇయర్లో, మరి అదేవిధంగా problem solving using C programming, Python కానీ అన్నీ అవేర్నెస్ ఉంది కాబట్టి మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వచ్చు అని మరి గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి thank you. Please subscribe and like my channel, share my channel. Thank you.